కొత్త సంవత్సరం వచ్చింది, అందరూ కూడా ఒకరినొకరు అభినందించుకుంటూ మరి శ్రేయోభిలాషులు అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని మరి నూతన సంవత్సర శుభాకాంక్షలని తెలియజేస్తూ ఉంటారు. మంచిదే, కానీ శుభాలు కాంక్షించటము లేదా శుభము జరగాలని చెప్పి కోరుకోవటము, మనకు శుభము కలగాలని చెప్పి మనకు మనముగా అభిల అభిలషించటము తప్పు కాదు. ఎందుకనంటే అసలు మనమంటూ ఒక సిద్ధపాటుతో వెళ్ళినప్పుడు మాత్రమే ఈ నూతన సంవత్సరానికి ఒక అర్థం పర్థం అనేటువంటిది ఉంటుంది. కానీ మరి గత కాలంలో పూర్వపు స్థితినే లేకపోతే పాడిందే పాడరా పాస్ వల్ల దాసరా అన్నట్టు గతంలో చేసినటువంటి పొరపాట్లే, గతంలో జరిగిన వైఫల్యాలే, గతంలో అనుభవించిన దుఃఖాలే మరలా మరలా రిపీటెడ్గా మన జీవితంలో జరుగుతూ పోతుంటున్నానంటే అది ఎవరి వలనో కాదు, ఎవరినో నిందించాల్సినటువంటి అవసరం లేదు. దేవుణ్ణి కానీ మనుషులను కానీ ఎవరిని నిందించని అవసరం లేదు. మరి వ్యక్తిగతంగా మనకు మనమే లేకపోతే ఎవరికి వారే మరి బాధ్యులము అని చెప్పి భావించుకొని మనము సఫలత దిశలో వెళ్ళడానికి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం ఆలోచన కలిగి ఉండాలి. మరి దేవుడు నా జీవితంలో నేను ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి లేదా నా జీవితంలో సాధించడానికి నేనేం చేస్తే బాగుండును అని చెప్పి మనం దైవ సహాయాన్ని కోరుకోవాలి. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, మన వైఫల్యాలు, మన దుఃఖాలు, అంతేకాకుండా మన యొక్క లోటుపాట్లు ఏవైతే ఉంటాయో ఆ లోటుపాట్లను ఎరిగిన దేవుడు మన దేవుడు. ఆ లోటుపాట్లను సవరించి మనము ఫలించాలి, మనం అభివృద్ధి పొందాలి, మనము సఫలత సాధించాలి, విజయం సాధించాలని చెప్పి దేవుడు కాంక్షించేవాడు. అంత మాత్రమే కాకుండా మనల్ని మనకు ధైర్యం ఇచ్చి, స్ఫూర్తినిచ్చి, స్థైర్యం ఇచ్చి, అంటే స్థిరత ఇచ్చి ముందుకు నడిపించేటువంటి వాడు. అందుకోసము దేవుడు మన పట్ల ఎలాంటి మంచి ఆలోచన కలిగి ఉన్నాడో లేదా ప్రణాళిక కలిగి ఉన్నాడో ఒక వచనం ద్వారా మనము తెలుసుకుందాం. ఇర్మియా రాసినటువంటి గ్రంథంలో ఇర్మియా రాసినటువంటి గ్రంథంలో ఇరవై తొమ్మిది పదకొండవ వచనం, ఇరవై తొమ్మిది పదకొండులో ఇలా ఉన్నది: నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైన ఉద్దేశములు లేదా హానికరమైనవి కావు.
ఇదే యెహోవా వాక్కు అని చెప్పి ఇక్కడ మనం చదువుతుంటున్నాం. అంటే గతకాలంలో నిరాశతో కూడుకున్న ఆశలు ఆశను కోల్పోయినా లేకపోతే వైఫల్యాల వల్ల మనం ఏ విధంగానైతే మన మనశ్శాంతిని శాంతిని కోల్పోయామో ఆ మనశ్శాంతిని కోల్పోయిన మనతో దేవుడు అంటున్న విషయం ఏంటిదనంటే శాంతి సమాధానం లేనటువంటి మనకు సమాధానకరమైన ఉద్దేశాలు మనకు తెలియజేస్తున్నాడు అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క దేవుడు చూపించే దిశ నిర్దేశకం ఏదైతే ఉన్నదో అది హానికరమైనవి కావు, హానికరమైనది కాదు అని చెప్పి దేవుడు ఇదే నా మాట, ఇదే యెహోవా వాక్కు అని చెప్పి చెప్తుంటున్నాడు. అంటే భవిష్యత్తు గురించి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీవు తప్పకుండా నా పట్ల విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. అప్పుడు నేను నీకేం చేస్తాను అని అంటే నేను నీకు విజయము పొందడానికి నేను సాయం చేస్తాను అని అంటున్నాడు అన్నమాట. నీ జీవితంలో సఫలత సాధించడానికి నేను తోడ్పడతాను, నేను అలాంటి మంచి ఆలోచన నీ పట్ల నేను కలిగి ఉన్నానని చెప్పి దేవుడు మరి చెబుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున, దేవుని యొక్క ఉద్దేశాల చొప్పున, దేవుని యొక్క మరి చిత్తం చొప్పున మనము నడిచినప్పుడే మనకు విజయం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. ఎందుకనంటే దేవుడు మనకు ఒక గురువు వంటివాడు, దేవుడు మనకు నేర్పించే గురువు వంటివాడు. కాబట్టి ఒక స్పోర్ట్స్ అనుకుందాం, లేకపోతే ఒక ఆట అనుకుందాం, లేకపోతే ఒక చదువు అనుకుందాం, ఒక డిగ్రీని సాధించాలనంటే, లేకపోతే ఏదైనా ఒక పని నైపుణ్యత కలగాలనంటే, ఒక పని విషయంలో ఒక నైపుణ్యత సాధించాలనంటే దానికి అదివరకే అనుభవజ్ఞుల దగ్గరికి మనం వెళ్ళి మనం నేర్చుకుంటుంటాం, వారి జ్ఞానాన్ని మనం పొందుకుంటుంటాం, వారు నేర్పించినటువంటి విధానాన్ని అవలంబిస్తుంటాం. అయితే వారి యొక్క విధానాన్ని మనం అవలంబించకపోతే మనము సక్సెస్ సాధించలేము, మన జీవితంలో మనము మరి నిలబడలేము, విజయాన్ని సాధించలేము. కాబట్టి బైబిల్ వచనం ఏం చెప్తుందంటే సామెతల గ్రంథము మూడు సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం ఏం చెప్తుంది అని అంటే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, అక్కడ రాయబడిన మాట ఏంటిదనంటే చూడండి, మూడవ అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
దేవుని బిడ్డలారా, మనము మన సొంత బుద్ధిని ఆధారం చేసుకొనక మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలట. అంటే దేవుడు చెప్పినటువంటి రీతిగా మనం ప్రవర్తించాలన్నమాట. ఆయన ఆజ్ఞ కింద మనం పనిచేయాలి. ఒక సామెత ఉన్నది, మై సబ్కా సుంతాము లేకిన్ మై అప్నా కర్తాము అని ఒక సామెత ఉన్నది. అంటే నేను అందరి మాటలు వింటాను కానీ నాకు తోచిందే నేను చేస్తాను అనేటువంటి మాట తప్పు. ఎందుకనంటే ఒకటి మనము సాధించాలనుకుంటే ఒక గురువు మనకు చెప్పిన మాటే శిరోధార్యము, అది మాత్రమే చేయాలి. నువ్వు చూచి రారానంటే చూచే రావాలి కానీ కాల్చి రాకూడదు. చెప్పేది ఒకటైతే చేసేది ఒకటై అయినట్టయితే అది ఎన్నటికీ ఆ పని పరిపూర్ణత సాధించదు, అది ఖరాబ్ అయిపోతుంది ఆ పని. కాబట్టి జీవితంలో మనము గురువు చెప్పినటువంటి మాట ప్రకారంగానే మనం పోయినప్పుడు మనము సఫలత సాధిస్తాం. అందుకోసం అంటున్నాడు, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఎప్పుడు? ఆయన అధికారము కింద నీవు ప్రవర్తన అంతటి విషయంలో నువ్వు ఆయనకు తగినట్టుగా నువ్వు ఉన్నప్పుడు, ఆయన అధికారం కింద నీ ప్రవర్తన విషయంలో ఆయనకు తగినట్టుగా నీవు ఉన్నప్పుడు, చేసినప్పుడు నీవు మరి నల్లేరు మీద నడకలాగా మనము చాలా సునాయాసంగా మనం ముందుకెళ్తాం అన్నమాట. అందుకోసమే దేవుని బిడ్డలారా, మనము వైఫల్యాలు చెందడానికి మరి కారణము ఎవరో కాదు, మనమే. చూడు, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుంచి మరి వారు పాలుతేనెలు ప్రవహించే కనానుకు దేవుడు ఆ బానిసత్వం నుంచి విడిపించి స్వాతంత్ర దేశమైనటువంటి ఆ దేశంలోనికి వారు నడిపించాలని కోరుకున్నప్పుడు దేవుడు సంకల్పించిన ప్రకారంగా, దేవుడు చూపించిన మార్గ నిర్దేశకం ప్రకారంగా, దేవుడు వారి పట్ల ఆశించిన ప్రకారంగా నడవక వారు తొమ్మిది రోజులు పట్టేటువంటి వారి ప్రయాణం సుమారు నలభై సంవత్సరాలు పట్టింది అని అంటే వారు మరి దేవుని పేరుని తెలుసుకున్నారు కానీ దేవుని యొక్క ఉద్దేశాలను, దేవుని యొక్క ఔచిత్యాన్ని, దేవుని యొక్క మనసును, లేకపోతే దేవుని అర్థం చేసుకోలేకపోయారు. కనుకే వారు సరైన సమయానికి సరైన విధంగా వాళ్ళు ఆ యొక్క గమ్యానికి చేరలేని దుస్థితి వారికి ఏర్పడ్డది. కాబట్టి మన జీవితంలో కూడా మనం సరైనటువంటి విధంగా మనం అభ్యాసం చేయకపోతే, నడవకపోతే, మనం ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క నడకలో మనము దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞానుసారంగా మనం నడవకపోతే ఏమైపోతుంది అంటే ఆలస్యం అయిపోతుంది, నష్టమైపోతుంది. అంతేకాకుండా మనకు సఫలత ఏదైతే మరి రేటు ఉన్నదో, అంటే మనం సాఫల్యం పొందేటువంటి మరి ఆ యొక్క నిష్పత్తి ఏదైతే ఉన్నదో, లేకపోతే ఆ స్థాయి ఏదైతే ఉన్నదో ఆ స్థాయికి మనము చేరలేని దుస్థితి మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనము జీవితంలో సఫలత సాధించాలనంటే, అంటే మనము అధికంగా విజయం పొందేటువంటి దిశకు మనము చేరాలనంటే మనము తప్పకుండా దేవుని యొక్క మాట మీద మనకు నమ్మకం కలిగి మనం జీవించాలి. అయితే ఎందుకు మనము ఈ విధంగా మరి ఆ వెనుకంజ వేసేటువంటి పరిస్థితి మనకు ఉంటుంది అంటే దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చే విషయంలో మనం ఎందుకు మరి తటపటాయిస్తూ ఉంటాము? ఎందుకనంటే దేవుని బిడ్డారా, మనలో ప్రాచీన స్వభావం ఉన్నదని చెప్పి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం చెప్తుంది మనకు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం నేను చదువుతున్నాను. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను అని చెప్పి మనము చదువుతుంటున్నాం. ఒక మాటలో చెప్పాలనంటే దేవుని బిడ్డలారా, మన ప్రాచీన స్వభావము పాపపు స్వభావము. అంటే మన ప్రాచీన స్వభావము పాపముతో, అంతేకాకుండా అసఫల్యాలతో మనము గుండా వెళ్ళినటువంటి వారము. మరి మన యొక్క ప్రాచీన స్వభావం నందు మన యొక్క జీవితము ద్వారా దేవునికి మహిమను తీసుకొచ్చేటువంటి వారము కామన్నమాట, తీసుకొచ్చిన వారము కాము. అందువలన మరి దేవుడు అంటే ఇక్కడ లేఖనం ఏం చెప్తుందనంటే మీరు చిత్ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై అని అంటున్నాడు. మనము నూతన పరచబడాలి. ఈ కొత్త సంవత్సరంలో మనమందరం కూడా, లేదా మనం ఇదే పాత సంవత్సరంలో మనము నూతన పరచబడిన వారమై కొత్త సంవత్సరంలోనికి మనం వెళ్ళాలి. మనలో నూతనత్వం రావాలి. అసలు ప్రతి క్షణము కూడా నూతనమే, కానీ ఆ నూతనము అనేటువంటిది మన జీవితంలో మన యొక్క స్వభావంలో నుంచి రావాలి. అసలు స్వభావం ఎలా ఎలా కలుగుతుంది? దురలవాట్ల వల్ల, అంటే దుర్బుద్ధుల వల్ల, దురలవాట్ల వల్ల, చెడు సాంగత్యం వల్ల, లేకపోతే చెడు ప్రభావం వల్ల మనకు ఈ యొక్క మరి స్వభావం అనేది, పాపపు స్వభావం అనేది వస్తుంది. అని ఎందుకు అంటే ఆ యొక్క అలవాట్లే మనకు ఒక స్వభావంగా మారిపోతుంది. ఆ స్వభావం నుంచి మనము బయటపడడం అంటే అసలు ఒక రకంగా చెప్పాలని అంటే ఒకడు చచ్చి మరలా తిరిగి పుట్టినట్టు. అంటే అంతటి పెను మార్పు, అంతటి సమూలమైన మార్పు మనలో కలగాలి.
అప్పుడు ఏం కలుగుతుందంటే మనలో నవీన స్వభావము మనలోనికి వచ్చేస్తుంది. కాబట్టి ఆ నవీన స్వభావం ద్వారా మనము అనుకున్నది సాధించగలుగుతాం. ఆ నవీన స్వభావం ఏంటిదని ఏంటిదని అంటే దేవుని పోలి అని చెప్పి రాయబడింది. యేసుక్రీస్తును మనం పోలి ఉండాలి. యేసుక్రీస్తు తండ్రికి విధేయుడు, తండ్రి అంతటి స్థానము కలిగిన ఆయన నరుడుగా ఈ లోకానికి వచ్చాడు, విధేయత కలిగిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా ఇతడే నా ప్రియ కుమారుడు అని చెప్పి తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇటు మనుషుల మధ్య కానీ అటు దేవునితో కానీ నిష్కల్మషుడుగా పాపం లేనటువంటి వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా దేవుని యొక్క చిత్తము నెరవేర్చిన విషయంలో తాను ఎలా ఉన్నాడనంటే మరి దేవుని అంటే తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటయు నాకు అన్నమును పానమును అయి ఉన్నది అని చెప్పి చెప్పాడు. అంటే తండ్రి యొక్క చిత్తము నెరవేర్చే విషయంలో అతనిలో ఏ మాత్రము కూడా ఏ కోశాన కూడా అరమరకలు లేవన్నమాట. అంటే అతనిలో ఏ మాత్రం కూడా మరి రాజీ పడేటువంటి తత్వం అనేటువంటిది లేదు. అంటే వెనక చూపు అనేటువంటిది లేదు. దేవుని చిత్తము నెరవేర్చాలనేది ముందుకే ఆయన చూపు ఉండి ఉన్నది. అంటే పరిపూర్ణంగా ఆయన దేవునికి తండ్రికి సమర్పించుకున్నవాడుగా ఉంటున్నాడు అన్నమాట. కాబట్టి మరి చింత చచ్చింది కానీ పులుపు చావలేదు అన్నట్టు మనము దేవునికి సమర్పించుకున్నట్టుగానే ఉంటాము. కానీ ఎక్కడో కొంత మరి మన ప్రాచీన స్వభావం ద్వారా, మన పాప స్వభావం ద్వారా కొన్ని తప్పులు మనం చేస్తుంటుంటాము. మన బుద్ధికి తోచినది మనం చేస్తుంటాము. అలా మనము జీవితంలో దేవుని చేత గద్దింపుకు లేక లేదా దేవుని చేత తృణీకారానికి, దేవుని చేత విసర్జనకు మనము లోనవుతాం అన్నమాట. అంటే దేవుడు మనల్ని ఇష్టపడడు, దేవుడు మనల్ని ఇష్టపడడు. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి పట్ల, తండ్రి యొక్క చిత్తము నెరవేర్చే పట్ల ఎంత అభిరుచి కలిగి ఉన్నాడో, తండ్రి చిత్తము నెరవేర్చిన విషయంలో ఎంత పట్టుదల కలిగి ఉన్నాడో, తండ్రి చిత్తము నెరవేర్చిన విషయంలో ఎంత శ్రమ కోర్చాడో, తండ్రి చిత్తము నెరవేర్చిన విషయంలో తాను ఎంతగా మరి పరితపించాడో, ఏ విధంగా తాను సంకల్పించాడో, ఒక ప్లాన్ వేసుకున్నాడో, మరి ఆ అదేవిధంగా మన జీవితంలో కూడా మనము అలాంటి మంచి సద్భావనతో ముందుకు వెళ్ళవలసిన అవసరత ఉండి ఉన్నది. అంటే మన ప్రాచీన స్వభావము అనేటువంటిది పాత స్వభావము. ఈ పాత స్వభావము కలిగి మరలా మనం కొత్త సంవత్సరంలోనికి వెళితే ఇక గతంలో మనం చేసిన తప్పులే మరలా మరలా దొరలే ప్రమాదం ఉన్నది. కాబట్టి కొత్తది అనేటువంటిది మనలో కలగదు. ఏ మాత్రము ఏదో గొప్ప ఒరిగినట్టు, లేకపోతే ఏదో జీవితంలో సాధించినట్టు, లేకపోతే ఏదో మన జీవితంలో అనుకుంది ఏదో జరిగినట్టు మాత్రమైతే కాదు, జరగదు కూడా. ఎందుకనంటే మనము ఇదివరకు ఆ స్వభావాలతోటి అలవాట్లతోటి మనకు అలవాట్లో పొరపాట్లాగా అనేకమైన తప్పులు చేసే అవకాశం ఉండి ఉన్నది.
అందుకోసమే క్రైస్తవ జీవితము జీవించటమే ఒక అచీవ్మెంట్, క్రైస్తవ జీవితము జీవించటమే ఒక సాఫల్యత, సార్థకత, జీవితానికి మూలమైనటువంటి కార్యం. కాబట్టి క్రైస్తవ జీవితము జీవించటము అనేటువంటిది ఏంటిదైతే ఉన్నదో అది పాపపు స్వభావం వదిలేసుకొని దేవుని యొక్క కొత్త స్వభావం సంతరించుకొని మరి దేవుని పోలికగా జీవించటమే. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిదిలో ఒక మాట మనం చూస్తాము. యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిదిలో యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిది, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచు కొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఎడారితో మానవుల్ని పోలుస్తున్నాడు, భక్తులను పోలుస్తున్నాడు. అడవి జంతువులను సారీ నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను అని అంటున్నాడు. అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటిది? అక్కడున్న విఫలత చెందినటువంటి మానవులు ఎవరైతే ఉన్నారో, జీవితంలో సార్థకత లేకపోతే జీవితంలో ఓటమిని ఓటమిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, జీవితంలో ఏది కూడా వారి జీవితంలో వారి వల్ల మంచి అనేటువంటి జరగని స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితి కలిగినటువంటి ప్రజలతో చెప్తుంటున్నాడు. మీరు గత పూర్వము ఏ రకంగా ఉన్నారు? ఆ పూర్వము పడిపోయిన స్థితి, చెడిపోయిన స్థితి, అంతేకాకుండా మీరు విఫలత నొందినటువంటి స్థితిని మీరు మర్చిపోవాలి. అది కనుక మీరు మనసులో పెట్టుకున్నట్టయితే ఇప్పుడు నేను ఏదైతే నూతనమైన పని చెప్తున్నానో, నూతనంగా మిమ్మల్ని మార్చబోతుంటున్నాను, అంతేకాకుండా నూతన క్రియ మీలో జరగబోతున్నదో అది ఆటంకం అయిపోతుంది. అందుకోసం యేసుక్రీస్తు కూడా ఒక మాట ఏమన్నాడంటే, చింతించకుడి అని అన్నాడు. చింతించుట వలన మీరు మూలుడు ఎక్కువ చేసుకోలేరు. కాబట్టి చింత అనేటువంటిది మన యొక్క ప్రయత్నాన్ని ఆపేస్తుంది. కాబట్టి నా జీవితంలో నేను చేయగలను, సాధించగలను, దేవుని సహాయం నాకున్నది, దేవుడు నా పట్ల ఆయన తప్పక తన చిత్తాన్ని నెరవేరుస్తాడు, తాను నా పట్ల మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాడు అని చెప్పి కనుక మనం బలంగా నమ్ముకున్నట్టయితే మనలో ఆశ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది, మనలో విశ్వాసం అనేటువంటి ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెంపొందుతుంది. తర్వాత మనం ప్రయత్నము చేస్తుంటుంటాము, ఆ ప్రయత్నము సక్సెస్ అవుతుంది, అది తప్పకుండా కార్యసాధకం అవుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, గత కాలంలో జరిగినటువంటి పీడకల వంటి ఆ యొక్క ఓటమి స్థితిని మర్చిపోవాలి. అయితే ఇప్పుడు నువ్వు ఆశ కలిగి దేవుని యొక్క నూతన కార్యము నీ జీవితంలో జరగాలని చెప్పి నువ్వు కోరుకోవాలి. కానీ ఒకటి మాత్రం గుర్తు చేసుకోవాలి దేవుని బిడ్డలారా, గతకాలము మర్చిపోవాలంటే దాని అర్థం ఏంటిదని అంటే ఆ వైఫల్యాలు నువ్వు మర్చిపోతే నీవు చింత అనేటువంటిది నీలో తొలగిపోతుంది అనేది నిజమే. కానీ గతకాలములో జరిగినటువంటి ఓటమి ద్వారా నువ్వు గుణపాఠం నేర్చుకున్నట్టయితే నీవు తప్పకుండా గెలుపు అనేటువంటిది నీకు సంక్రమిస్తుంది, లేకపోతే గెలుపు అనేటువంటిది నీ దరి చేరుతుంది. అంటే ఓటమి గుండా గెలుపు పాఠాలు నువ్వు నేర్చుకోగలుగుతావు అన్నమాట. అప్పుడు నువ్వు జీవితంలో సాధించగలుగుతావు. అంటే గతము మర్చిపోయినటువంటి వాడు చరిత్రను సృష్టించలేడట. కాబట్టి నువ్వు గతంని కూడా ఎలా మర్చిపో మర్చిపోకూడదు అని అంటే, నువ్వు ఏ విషయంలో ఏ పొరపాట్లు చేస్తే నువ్వు ఓడి ఓట ఓటమి పాలయ్యావో, సక్సెస్ కాలేకపోయావో, సాఫల్యత సాధించలేకపోయావో ఆ విషయాలను నువ్వు లెక్కలేసుకోవాలి. ఆ విషయాల పట్ల నువ్వు జాగ్రత్త కలిగినటువంటి వారమై వారవై వాడవై ఉండాలి, అప్రమత్తుడవై ఉండాలి. మరలా జరిగిన పొరపాట్లు మరలా దొరలకుండా నువ్వు జాగ్రత్త పడాలి. అందుకొరకు నువ్వు సాధన చేయాలి, అభ్యాసం చేయాలి. అప్పుడు ఏమైపోతుందంటే నీలో ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు, సాధన వలన సమకూరు ధరలోనన్నట్టు నువ్వు సాధన వలన నువ్వు సాధించగలుగుతావు. దేవుని బిడ్డలారా, అలాంటి కృప దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఏదో నూతన సంవత్సరం వచ్చేసింది అంతా కూడా ఏదో నూతనంగా జరిగిపోతుందని చెప్పి నువ్వు భ్రమలో ఉండకు. నువ్వు తప్పకుండా దేవుడు నీ పట్ల మంచి ఆశ అభిలాషలు ప్రణాళికలు వేసుకున్నాడని చెప్పి విశ్వసించి నీ జీవితంలో నువ్వు ఏదైతే చేయాలని అభిరుచి కలిగి ఉన్నదో ఆ అభిరుచి నీ నువ్వు పెంచుకో. అయితే నీ యొక్క శక్తి లోపం కూడా లోపం లేకుండా శ్రమించు, నిరంతరం శ్రమించు. తర్వాత మరి నీవు అనేకమైనటువంటి ఓటములు చెందిన కానీ కూడా నువ్వు శ్రమించు. తర్వాత ఆ ఓటమి గుండా అనేక పాఠాలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ నువ్వు విజయ తీరాలకు వెళతావని చెప్పి నేను భావించుకుంటూ, అది ఆధ్యాత్మికమైనటువంటి మరి ఏది ఆకాంక్షనే కావచ్చు, లేదా నువ్వు ఒక ఉన్నతమైనటువంటి క్రైస్తవ జీవితం జీవించాలని చెప్పి క్రైస్తవుడుగా ఉండాలని చెప్పి నువ్వు కోరుకోవడం కూడా ఒక అచీవ్మెంటే. అంతేకాకుండా నువ్వు ఒక ఉద్యోగం సంపాదించాలనుకున్నా, లేకపోతే నువ్వు ఇంకేదైనా రాజకీయంలో ఉన్నత స్థితి సాధించాలనుకున్నా, నీ కెరియర్ను ఒక ఉన్నత స్థితికి తీసుకుపోవాలని చెప్పి నువ్వు కోరుకున్నా, అది ఏదేమైనప్పటికీ మరి దేవుని పట్ల మాత్రము విశ్వాసం అనేటువంటిది వదలకుండా మనం ముందుకు వెళ్ళినట్టయితే ఎడారి లాంటి నీ జీవితంలో ఆయన సెలయేళ్లను ఆయన చేస్తాడు. అంటే ఎడారిలో నీళ్ళు ఉండయి, కానీ ఆయన నీళ్లు రప్పిస్తాడు. అంతేకాకుండా బండలు రాళ్ళ లాంటి ఏరియాల్లో నీకు త్రోవను కలగజేస్తాడు దేవుడు. అంటే గరుకైనటువంటి ప్రదేశాల్లో దేవుడు నీకు త్రోవను కలగజేసి నీ మార్గాన్ని సరళం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. వినుచున్న మీ అందరికీ మరో మారు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అంతా దేవుడు తన కృప వలన మీకు అందరికీ కూడా శుభములే కలిగించాలని చెప్పి నేను భావిస్తూ ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ వందనములు.